హలో, హాయ్, నమస్తే. నా పేరు పావని అండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయ్యాడు కదా అబ్బాయి, ఎగ్జిట్ ఇంటర్వ్యూ ఉంటుంది. బిగ్ బాస్ బజ్లో అర్జున్ అంబటి ఇంటర్వ్యూ చేస్తారు. అబ్బాయి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కోసం ఏమని చెప్పాడు, ఎవరు ఎలా ఆడుతున్నారు, ఎవరి స్ట్రాటజీ ఏంటి, ఫేకా రియలా, ఎలా ఉన్నారు అక్కడ మొత్తం అన్నిటి కోసం క్లియర్గా చెప్పాడండి. ఇప్పుడు తను చెప్పిన ఏమి చెప్పారు ఏంటి అనేది మనం కూడా తెలుసుకుందాం. హౌస్ మేట్స్ ఎవరు ఎలా ఉన్నారో ఏంటో అన్నీ, వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటో అన్నీ చెప్పారు కాబట్టి మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. మీరు నామినేషన్స్లో సెల్ఫ్ నామినేషన్ ఎందుకు చేసుకున్నారు, రీజన్ ఏంటి అని అడిగితే, సెకండ్ వీక్లో హౌస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కొన్ని గిఫ్ట్స్ వచ్చాయి కదా హౌస్ మెంబర్స్కి, అవి ఇద్దరిలో ఒకరికి మాత్రమే ఆ గిఫ్ట్ వస్తుంది, ఇంకొకరి గిఫ్ట్ వెనక్కి వెళ్ళిపోతుంది. నాకు నిఖిల్కి పడిందండి, ఇద్దరిలో ఒకరికి మాత్రమే గిఫ్ట్ రావాలి. అప్పుడు నా గిఫ్ట్ ఏంటంటే మా డాడీ వాచ్, తన గిఫ్ట్ వాళ్ళ డాడీ షర్ట్. ఇద్దరికి చాలా ఎమోషనల్ గిఫ్ట్స్ అవి, ఇద్దరము వదులుకోలేము. కానీ నా కోసం నిఖిల్ తన డాడీ షర్ట్ని సాక్రిఫైస్ చేసి నాకు మా డాడీ వాచ్ని గిఫ్ట్గా ఇచ్చాడు. నిఖిల్ నా కోసం తన వాళ్ళ డాడీ గిఫ్ట్ కూడా సాక్రిఫైస్ చేసి నాకు మా డాడీ గిఫ్ట్ని వాచ్ని గిఫ్ట్ చేశారు. సో నాకు అప్పటి నుంచి తన అంటే ఒక గ్రాటిట్యూడ్ అయితే ఉంది మనసులో, ఏదైనా తనకి రిటర్న్ చేయాలి, ఏదైనా ఇవ్వాలి అనేసి అనుకున్నాను. కానీ థర్డ్ వీక్లో ఇద్దరిలో ఇద్దరు చీఫ్ అయ్యాము, ఇద్దరిలో ఒకరికి మాత్రమే ఇమ్యూనిటీ ఉంటుంది, ఇంకొకరు సెల్ఫ్ నామినేట్ అవ్వాలని బిగ్ బాస్ చెప్పినప్పుడు నాకు అప్పుడు ఒక ఛాన్స్ వచ్చింది, తనని సేవ్ చేయాలి, తన అక్కడ గ్రాటిట్యూడ్ చూపించాలని నాకు అనిపించి నేను నా అంతటి నేను సెల్ఫ్ నామినేట్ చేసుకొని తనని సేవ్ చేశాను. సో నేను నామినేషన్లోకి వెళ్ళినా సరే నేను రిటర్న్ వస్తాను అని నాకు నమ్మకం ఉండేది. అయితే ఇప్పుడు బయటకు రావాల్సి వచ్చింది, అంత తారుమారైంది, అది వేరేదిలేండి. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పటికి కూడా నేను రిగ్రెట్ అయితే ఫీల్ అవ్వట్లేదు, తనని సేవ్ చేశాను, ఆ గ్రాటిట్యూడ్ చూపించాను అనేసి ఆ సెల్ఫ్ నామినేట్ చేయడం నాకు తప్పు అనిపించలేదు, రిగ్రెట్గా అయితే ఫీల్ అవ్వటం లేదు అని చెప్తారు. ఎగ్ టాస్క్ ఎందుకు ఆడలేదు, ఆడకుండా పక్కకెళ్ళి కూర్చున్నారు, మీ టీం మెంబర్స్ ఆడుతున్నా సరే వాళ్ళని కూడా ఆడనివ్వకుండా చేశారు, ఎందుకు అన్నిసార్లు వాళ్ళని వార్న్ చేశారు, గేమ్ ఆడకపోవడానికి కారణం ఏంటని అడిగితే, నేను ఆడలేదు అని చెప్పలేదే, ఆడాను, కాకపోతే ఎదుటి వాళ్ళు బాగా స్ట్రాంగ్ పర్సన్స్, మా నిఖిల్ టీము మా టీం కంటే strong persons Nikhil and Prithvi వాళ్ళ టీంలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ అగ్రెషన్ అంటే వాళ్ళు ఆడుతున్న విధానం నాకు నచ్చలేదు. ఒక్కొక్కరిని మా టీంలో ఎత్తి పడేస్తున్నారు. చాలా డ్యామేజ్ అయితే జరుగుతున్నాయి. నేను ఎవరిని పర్సనల్గా డ్యామేజ్ చేయాలని, పర్సనల్గా అటాక్ చేయాలని నాకు లేదు. నేను ఎవరిని డ్యామేజ్ చేయకుండా ఆడమని చెప్పాను. అందుకే అన్నిసార్లు మా టీం మెంబర్స్కి వార్న్ చేశాను, కానీ ఆడొద్దని చెప్పలేదు. కంట్రోల్గా ఉండండి, ఎక్కువ డిఫెండ్ చేసుకోకండి. ఎందుకంటే వాళ్ళని ఢీ కొట్టాలని మేము చూసినా సరే డ్యామేజ్ అయ్యేది మాకే, మా టీం మెంబర్స్కే. అది నేను మనసులో పెట్టుకొని మీరు ఏది కంట్రోల్లో ఉండండి, వాళ్ళు ఏదన్నా సరే తగ్గి ఉండండి, నేను ఢీ కొట్టద్దు అనేసి వాళ్ళని వార్న్ చేశాను తప్ప నేను ఆడొద్దు, నేను ఆడనని వెళ్ళి పక్కన కూర్చోలేదు, వాళ్ళని ఆడొద్దని వార్న్ చేయలేదు. కంట్రోల్గా చేయమని చెప్పానండి, అంతే. అక్కడ మరి బెలూన్ టాస్క్లో బయటికి బాక్స్ నుంచి బయటకు వచ్చి గేమ్ ఆడటం అదేం స్ట్రాటజీ అనేసి అడిగితే అది నా స్ట్రాటజీ అనుకున్నాను. ఎందుకంటే మా బెలూన్స్ ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే గేమ్ విన్ అవ్వాలని చూస్తారు ఎవరైనా సరే. సో నేను గేమ్ విన్ అవ్వాలి, మా బెలూన్స్ పగిలిపోకుండా ఉండాలని నేను బాక్స్ బయటికి వెళ్ళి బెలూన్స్ ప్రొటెక్ట్ చేసుకోవాలని నేను అన్నిసార్లు బయటికి వెళ్ళడం జరిగింది. తర్వాత మళ్ళీ లోపలికి వచ్చి ఇద్దరము డిఫెండ్ చేసుకోవడం జరిగింది. కాకపోతే అది నా స్ట్రాటజీ అనుకున్నాను, కానీ నాకు సార్ వీడియో ప్లే చేసి చూపించడం అది ఫౌల్ అంటాం, అది ఫౌల్ అని నాకు తెలిసింది. సంచాలకుగా సోనియా కూడా నాకు చెప్పలేదు, బయటికి వెళ్ళకూడదు అది రూల్ అని చెప్పలేదు. ఆమె లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళి ఆడు అని మాత్రమే చెప్పింది. అందుకే నేను ఆమెతో అంత డిఫైన్ చేయాల్సి వచ్చింది. సో మేము బెలూన్స్ ప్రొటెక్ట్ చేసుకోవాలని ఆడాను, కానీ అది ఫౌల్ అవుతుందని నాకు కూడా తెలీదు. సో వీడియో వేసాకే నాకు కూడా తెలిసింది అని చెప్పి ఆ గేమ్ ఓకే. మరి క్యాబేజీ గేమ్లో కూడా మీరు సంచాలకుగా మణికంఠని మీరు మీ టీం మెంబర్స్ అందరూ తనని బ్లేమ్ చేశారు. సో ఆ విషయంలో ఏం జరిగిందంటే, అప్పుడేం జరిగిందంటే ఆడ్ నెంబర్స్ ఉన్నాయని మాకు తెలియదు, క్యాబేజెస్ సేమ్ ఉంటాయని అనుకున్నాం. సో తను సంచాలకుగా చెప్పాలి కదా, సో ఫాస్ట్గా వెళ్ళి ఎవరు తీసుకుంటే క్యాబేజీ వాళ్ళదే అని తను మాకు చెప్పాలి. తను చెప్పలేదు. ఫోన్ చెప్పలేదు కదా, ఒకటే ఉంది, మిగిలిన టీం తీసుకున్నారు, వెళ్ళి డిఫైన్ చేసుకొని ఆ క్యాబేజీ నేను తెచ్చుకోండి, డిఫైన్ చేసుకోండి అని కూడా చెప్పలేదు. అందుకే మేము గేమ్ అయిపోయాక మణికంఠతో అవే చెప్పాం, నువ్వు చెప్పాలి కదా సంచాలకుగా, ఏంటి అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి అక్కడ గేమ్ పరంగా అక్కడ ఏం జరుగుతుంది ఏంటో నువ్వు చెప్పాలి, కానీ నువ్వు చెప్పలేదు. నువ్వేదో ఒకటి చెప్తే కదా మేము గేమ్ ఆడే విన్ అయ్యే వాళ్ళం. ఆ విషయంలో నువ్వు తప్పు చేసావని మేము అతన్ని చెప్పాము. అతనికి అందుకే అతనికి అన్నిసార్లు చెప్పాల్సి వచ్చింది. అప్పుడు అతను చెప్పుతున్నా సరే మేము చెప్పింది వినటం లేదు. చెప్పాను చెప్పాను అంటున్నాడు, అది మాకైతే వినపడలేదు. నిఖిల్ వాళ్ళకి వినిపించిందంటే అందుకే ఫాస్ట్గా వెళ్ళి ఆ క్యాబేజీని తీసుకున్నారు. చెప్పాను అంటున్నాడు కానీ మనకంటే మాకైతే వినపడలేదు.
గేమ్స్ అన్నీ అలా ఆడారు, ఓకే. మరి బిగ్ బాస్ని ఎందుకు అన్నిసార్లు హేళన చేయటం, మాట్లాడటం, తిట్టడం అన్నిసార్లు ఎందుకు చేశారు? అన్ని కంట్రోల్లో వర్డ్స్ లేకుండా ఎందుకున్నారు? అంతగా కంట్రోల్లో తప్పాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, నేను సిచ్యువేషన్ బట్టే మాట్లాడాను కానీ నేనేది లేనిది చెప్పలేదండి. మాకు ఎందుకు బయాస్డ్గా అనిపించారంటే, ఎగ్ టాస్క్లో ఫస్ట్ రౌండ్ అయ్యేసరికి నిఖిల్ టీము హైయెస్ట్ స్కోర్లో ఉన్నారు. మా టీంలో నుంచి ఒకరిని తీసేయమన్నారు. సో అది బాగుంది. సెకండ్ రౌండ్ వచ్చేసరికి మేము హైయెస్ట్ స్కోర్లో ఉన్నాం, ఎందుకంటే మూవింగ్ ప్లాట్ఫామ్లో విన్ అయ్యాము, మాకు ఎక్స్ట్రా ఎగ్స్ వచ్చాయి, మేము లీడింగ్లో ఉన్నాం. లీడింగ్లో ఉండేటప్పుడు సో అవతలి టీంలో వాళ్ళని మేము కూడా తీసే ఛాన్స్ మాకు వస్తుంది అనేసి మేము అనుకున్నాం. సో అలా అట్లాంటి ఛాన్స్ వచ్చినప్పుడు మేము పృథ్వీని తీసేద్దాం అనుకున్నాం, ఎందుకంటే అగ్రెషన్ అవుతున్నాడు, బాగా డిఫైన్ చేసుకుంటున్నాడు. తనని తీసేస్తే మిగతా వాళ్ళతో మేము ఎలాగైనా డిఫైన్ చేసుకుంటాం, తనతో మేము అసలు ఢీకొట్టలేకపోతున్నాం అని అనుకున్నాం. ఆ ఛాన్స్ మాకు వస్తుంది, మేము తనని తీసేద్దాం అనుకున్నాం. సో అది అసలు ఏమీ జరగలేదు. నాకు ఇప్పటికీ ఈవెన్ బయటకు వచ్చినా నాకు ఆ డౌట్ అయితే ఉండిపోయిందండి. మేము లీడ్లో ఉన్నప్పుడు మాకు ఆ ఛాన్స్ ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళు లీడ్లో ఉన్నప్పుడు మాత్రమే ఆ ఛాన్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ థర్డ్ రౌండ్ వచ్చేసరికి మళ్ళీ వాళ్ళు లీడ్లో ఉన్నారు. లీడ్లో ఉన్నప్పుడు మరొక వ్యక్తిని తీసేయమంటే మా టీంలో నుంచి వేరొక వ్యక్తిని తీసేస్తారు. సో మేము ఇదంతా గ్రహించే మేము అందుకే నాకు కోపం వచ్చి అలా మాట్లాడాల్సి వచ్చింది. బయాస్డ్గా ఉన్నారు బిగ్ బాస్, వాళ్ళకి మాత్రమే ఫేవరబుల్గా ఉన్నారు. మా టీంకి మాకు హైయెస్ట్ స్కోర్ వచ్చినప్పుడు కూడా మాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. ఆ కోపంతో మేము ఆ ఫ్రస్ట్రేషన్తో ఏదో మాట్లాడాల్సి వచ్చింది, అంతే తప్ప తనని కావాలని అనలేదు. ఆ గేమ్ పరంగా మాకు అన్యాయం జరిగిందని మేము వాదించాము, అందుకే మాట్లాడాల్సి వచ్చింది. టైం లిమిట్ పెట్టారు కదా, ముగ్గురు వ్యక్తులు మాత్రమే వంట చేయాలని అన్నప్పుడు కూడా మీకు కోపం వచ్చి ఏదేదో అన్నారంటే, అవును ఎక్కువ మంది మేము అంతకు ముందే ఆరుగురం కలిపి వంట చేస్తేనే మాకు పని అవ్వలేదు, ఎందుకంటే టైం లిమిట్ ఒకటి ఉంటుంది. ఇంతమందికి కలిపి వండాలి అంటే టైం ఉంటుంది, తర్వాత ముగ్గురు ఎలా చేయగలరు, మేము అక్కడ వంట పని అవ్వదు కాబట్టి నాకు కోపం వచ్చిందండి. లేదంటే ముగ్గురే అంతమందికి వంట చేయాలంటే ఎలా అండి, that time limit ఒకటి. సో ఇవన్నీ కన్సిడర్ చేసుకునే నాకు కోపం వచ్చి అలా అనాల్సి వచ్చింది. ఎందుకంటే తిండి లేకుండా ఎలా ఆడతామండి అక్కడ బిగ్ బాస్ హౌస్లో మ్యాక్సిమం నామినేషన్స్ కూడా ఫుడ్ రిలేటెడ్గానే వేస్తారు. నాకు గుడ్డు పోయింది, నాకు చపాతీ లేదు, నీకు నా గుడ్డు తినేసావు అని ఇలాంటి నామినేషన్స్ కూడా పడ్డాయి, ఇప్పటికే పడుతున్నాయి కూడా అలాగేని. అందుకే నేను ఆ ఫుడ్ విషయంలో మళ్ళీ ఫుడ్ లేకపోతే ఇబ్బంది కదా, గేమ్ కూడా ఆడలేరు. నేను అందుకే అవన్నీ ఆలోచించి తనని అన్ని మాటలు అనాల్సి వచ్చింది. సోనియా బిగ్ బాస్ హౌస్లో రియలా ఫేకా? ఎందుకంటే మీకు తనకి 10 years friendship ఉంది, తనేంటో తెలుసు మీకు. సో హౌస్లో తను రియల్గా ఉందా ఫేక్గా ఉందా మీరు చెప్పండి అని అడిగితే అభయ్ని, అభయ్ 100% అయితే రియల్గా లేదు, 70% రియల్గా ఉంది, 30% ఫేక్గా ఉంది అని అడుగుతారు. సో అదేంటి అలాగా అంటే తను పృథ్వీ, నిఖిల్ అండ్ సోనియా వీళ్ళ ముగ్గురు ఒక అండర్స్టాండింగ్, బాండింగ్, వీళ్ళ ముగ్గురు మధ్య మంచి బాండింగ్ ఉంది కదా. వీళ్ళు గేమ్లో ఎక్కువగా అగ్రెషన్ అవుతున్నప్పుడు ఎస్పెషల్లీ పృథ్వీని ఆమె కంట్రోల్ చేయలేదు. కంట్రోల్ చేయకుండా రెచ్చగొట్టాలని ఇంకా రెచ్చగొడుతుంది. రెచ్చగొడితే మనోడు ఊరుకుంటాడు, ఇంకా రెచ్చిపోతూ ఉంటాడు. సో తనని కంట్రోల్ చేయాలి కానీ ఇంకా రెచ్చగొట్టకూడదు కదా. సో అక్కడ మాత్రం ఫేక్గా అనిపించింది. నేను ఆమెకు కూడా చెప్పాను, అక్కడ నువ్వు కంట్రోల్ చేయలేదు పృథ్వీని, కంట్రోల్ చేస్తుంటే తను కంట్రోల్ అయ్యేవాడు కదా, నువ్వు నాకు అక్కడ నచ్చలేదు అనేసి నేను ఆమె దగ్గరే చెప్పాను. సో నాకు కొన్ని కొన్ని విషయాల దగ్గర కొంచెం ఫేక్గా అనిపిస్తుంది, కొన్ని విషయాల్లో అయితే రియల్గానే ఉంది. సోనియాతో ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారా పృథ్వీ నిఖిల్ అని అడిగితే అవుతున్నారు. కాకపోతే నిఖిల్ కంటే పృథ్వీ అయితే ఇంకా ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు. ఆమె ఏది చెప్తే అది 90% ఆమె చెప్పిందే వింటాడు. నిఖిల్కి ఇప్పుడు సోనియాకి కొంచెం క్లాషెస్ వచ్చాయి నాకు 3-4 డేస్ నుంచి. సో తను కొంచెం తగ్గాడు కానీ ఆమె చెప్తే అది చేయట్లేదు. కానీ పృథ్వీ మాత్రం 90% ఆమె ఏది చెప్తే అదే వింటాడు. వాళ్ళ మధ్యన ఉన్న బాండింగ్ అది అలాంటిది, ఆమె చెప్తేనే అది వింటాడు. కానీ తనకు సొంతంగా ఏదైనా చెయ్యాలి అని తనకి ఏమి ఉండదు. కొన్ని నేమ్స్ చెప్తాను, హౌస్లో వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ స్ట్రాటజీ ఏంటి చెప్పమంటారు అర్జున్. సో అవే అలాగే అంటాడు. ఫస్ట్ సోనియా పేరు చెప్తే ఈమె ఏది పట్టుకుంటే ఆ పాయింట్ కోసమే వాదిస్తుంది కానీ ఎదుటోళ్ళు చెప్పిన మాట అసలు వినదండి. ఆమె నామినేషన్స్లో అస్సలు వినదు. ఎన్ని పాయింట్లు ఆమె చెప్పాలనుకుంటుందో అన్నీ చెప్పేస్తుంది. ఆ పాయింట్ వైజ్ అలా చుట్టూ వాటి కోసమే వాదిస్తుంది తప్ప ఎదుటి వాళ్ళు దానికి డిఫైన్ చేసుకుంటున్నారని కూడా విందు. ఆమె పాయింట్ చెప్పేస్తుంది, వెళ్ళిపోద్ది, నామినేట్ చేసేస్తుంది. అది తగ్గించుకుంటే, ఆ వాదించడం తగ్గించుకుంటే ఆమె ఇంకా కొన్ని రోజులు హౌస్లో సస్టైన్ అవుతుంది. అంటే తను ఎలా ఉంటుంది అంటే సీత ఎమోషనల్ ఫెలో అండి, చాలా ఎమోషనల్. ఆ ఎమోషనల్ వలన గేమ్కి కూడా ఎఫెక్టివ్ అవుతుంది. తను అది కంట్రోల్ చేసుకొని ఎమోషన్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ ఫర్దర్గా టాప్ 5లో ఉంటుంది. ఆమె చాలా బాగా ఆడుతుంది, స్ట్రాంగ్ పర్సన్. కాకపోతే చిన్న ఎమోషనల్ ఆ ఫీలింగ్ నుంచి బయటకు వస్తే సరిపోతుంది. ప్రేరణ అని పేరు చెప్పగానే ప్రేరణ అసలు గేమ్ రాకముందే ఆ గేమ్ కోసం ఆలోచించేస్తుంది, ఏం గేమ్ వస్తుంది, ఎలా ఆడాలి, ఏం చెయ్యాలి అని అంత ఆరాటంతో ఉంటుందండి. గేమ్ వచ్చాక అలా అలా పోరాట పటిమ తగ్గిపోతూ ఉంటుంది. Nabeel one of the strong contestant అండి. తనలో నాకు నెగిటివ్ అయితే ఏమీ కనిపించలేదు. తను చాలా బాగా ఆడతాడు గేము, మంచి టఫ్ కాంపిటీషన్ అయితే ఇస్తాడు. అంటే టాప్ 5లో ఉంటాడు, ఇంక చెప్పలేము. విన్నర్ కూడా అయ్యే ఛాన్సెస్ అయితే వెరీ హై. చాలా బాగా ఆడుతున్నాడు. నాకైతే నెగిటివ్ పాయింట్స్ ఏం కనిపించలేదు అతనిలో. నెక్స్ట్ విష్ణుప్రియ అంటే ఆమె స్ట్రాంగ్ వీకో ఆమెకే తెలీదు. ఇన్నోసెంట్గా బిహేవ్ చేస్తుంది. అది ఫేక్ రియల్ కూడా తెలియదు. అందుకే కొన్ని టూ ఫేసెస్లో అనిపిస్తుంది. అది ఇన్నోసెంట్, ఆమె నిజంగా ఇన్నోసెంటేనా లేదంటే అట్లా నటిస్తుందా, అదే అందుకే అనిపిస్తూ ఉంటుంది రియలా ఫేకా అనేసి. ఆమెకి టూ ఫేసెస్ ఉన్నాయి అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. అది కొంచెం తగ్గించుకుంటే ఆమె మంచిది. నెక్స్ట్ యష్మి అండి. యష్మి అయితే ఆ గేమ్ వచ్చేసరికి ఒక చంద్రముఖిలా మారిపోతుంది, ఫ్లిప్ అయిపోతూ ఉంటుంది, షేడ్స్ మారుతూ ఉంటాయి. ఆమె గేమ్లో ఉన్నంతసేపు ఎప్పుడు ఎలా మారుతుందో ఫ్లిప్ అవుతూ ఉంటుంది. చంద్రముఖిలా సైకోలా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఆడుతుంది స్ట్రాంగే, కాకపోతే గేమ్లో ఫ్లిప్ అవుతూ ఉంటుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. నెక్స్ట్ పృథ్వీ కోసం చెప్పడానికి ఏముందండి, మొత్తం అందరూ చెప్పేదేనే. తన అగ్రెషన్ అది తగ్గించుకునే, ఎదుటి వాళ్ళకి హార్మ్ఫుల్గా ఉంటుంది అనేసి గ్రహించి తగ్గించుకోవడము, తర్వాత ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం, ఇవన్నీ తగ్గించుకుని ఉంటే గేమ్లో ముందుకు వెళ్తాడు. నెక్స్ట్ నిఖిల్ కోసం అసలు హౌస్లో అడుగు పెట్టిన తర్వాత ఫస్ట్ ఫ్రెండ్ అయ్యేది, బాగా నచ్చిన వ్యక్తి నాకు నిఖిలేనండి. తనతో నాకు చాలా ఫ్రెండ్షిప్ బాండింగ్ అయితే చాలా బాగా కుదిరింది. తను కొంచెం ఎమోషనలే, అతను ఆ ఎమోషనల్ తగ్గించుకొని ఆ ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం అవన్నీ ఆ బాండింగ్ దాని నుంచి బయటపడగలిగితే is the one of the strong contestant. And ఈయన టాప్ 5లో ఉంటాడు అండి. మణికంఠ అపరిచితుడు, ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు. ఒకసారి రాములాగా, ఒకసారి రెమోలాగా, ఒకసారి అపరిచితుడిలా, ఎప్పుడు ఏ క్యారెక్టర్ బయటకు వస్తుందో తెలియదు, ఎవరికి తెలియదు. అక్కడ కంటెస్టెంట్స్కి అందరూ అయోమయంలో ఉంటారు. అసలు మణికంఠ ఎప్పుడు ఎలా ఉంటాడో తనకే తెలియదు. ఒకసారి ఎమోషనల్ అవుతాడు, ఒకసారి ఏమో ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడో తెలీదు. అంత కన్ఫ్యూజన్ ఫెలో. ఆదిత్య ఓం గారికి లోపల అగ్రెషన్ ఉంటుంది కానీ బయటకు కనిపించనివ్వరు. ఆ తర్వాత తను గేమ్ అంతగా ఇన్వాల్వ్ అవ్వరండి, ఏదో అలా పై పైన ఆడామా లేదా అన్నట్టుగా ఆడుతూ ఉంటారు. అతని ఫీలింగ్స్ ఏవి బయటకు కనిపించనివ్వరండి, అతను కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటుంటాడు. ఫస్ట్ నైనిక అని చెప్తే, నైనిక ఫస్ట్ 2-3 డేస్ ఎలా ఉందంటే ఆమె ఏ గేమ్ వచ్చినా ఇచ్చి పడేసేది, 100% ఎఫెక్ట్స్ పెట్టేది, విన్ అయ్యేది.
అలాగా గేమ్స్ ఆడి తను చీఫ్ అయింది కూడా ఫస్ట్ వీక్. తన తర్వాత నుంచి చీఫ్గా ఫెయిల్ అవ్వటము, ఆ తర్వాత నామినేషన్స్లో కూడా అందరూ తనని అదే పాయింట్ రైజ్ చేయటం, మీరు చీఫ్గా ఫెయిల్ అయ్యారు, మీ టీంని మీరు బాగా మేనేజ్ చేయలేదు అనేసి అందరూ, ఎస్పెషల్లీ సోనియా అయితే గుచ్చి గుచ్చి ఆమెని నువ్వు ఇంకా చిన్నపిల్లవి, నీకు ఇంకా మేనేజ్ చేయడం తెలీదు, అది ఇది అని ఎమోషనల్గా ఆమెను బాగా డ్యామేజ్ చేసింది. ఆమె అప్పటి నుంచి ఆమె కాన్ఫిడెన్స్ కోల్పోయింది. అప్పటి నుంచి గేమ్లో కూడా పెద్దగా అనిపించదు, అంతగా తన ఎఫెక్ట్స్ ఏం పెట్టినట్టు అనిపించట్లేదు. అప్పటి నుంచి గేమ్ పరంగా తను డౌన్ అవుతూ వచ్చింది. లాస్ట్ సెగ్మెంట్ అండి, ఎవరు విన్ అవుతారో మీకు ఆ హౌస్లో ఉండేటువంటి వాళ్ళలో ఎవరు విన్ అవుతారో వాళ్ళ ఫోటో దగ్గర మీరు విష్ చేసి ఆ చెట్టుకి కట్టాలి అని చెప్తారు. సో తనకి ఫొటోస్ అన్నీ ఇస్తే అందులో నిఖిల్ ఫోటో తీస్తారు. నిఖిల్ విన్ అవ్వాలని తనకి ఉందంట, ఎందుకంటే తను స్ట్రాంగ్ కంటెస్టెంట్, చాలా బాగా ఆడతాడు. కొంచెం ఆ ఎమోషన్స్ని ఆ ఇన్ఫ్లుయెన్స్ని అన్నిటి తగ్గించుకుంటే తను టాప్ 5లో కాదు టైటిల్ విన్నర్ కొడతాడు అనేసి చెప్తారు. తన ఫోటో మీద ఆల్ the best రాసేసి ఆ చెట్టు కట్టేస్తారు. ఇదండి ఈ తన అభయ్ ఇంటర్వ్యూ. తను హౌస్లో ఉన్నటువంటి వాళ్ళ కోసం ఏం మాట్లాడాడు ఏంటి అనేది తెలుసుకున్నాం కదా. సో నెక్స్ట్ మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఎప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి మా ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా.